జిల్లా సత్తుపల్లి పట్టణంలో గల మెట్ట ఆంజనేయ స్వామి గుడిలో హనుమాన్ జయంతి వేడుకలు భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి టీజీఐడిసి చైర్మన్ మువ్వా విజయబాబు హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉదయం నుండి భక్తుల సందడి నెలకొంది. ప్రత్యేక పూజలు, అర్చనలు, అభిషేకాలు నిర్వహించబడ్డాయి. స్థానికులు మరియు భక్తులు పెద్ద సంఖ్యలో గుడికి హాజరై స్వామివారి దర్శనం చేసుకున్నారు. గుడి ప్రాంగణంలో భజన కార్యక్రమాలు, హనుమాన్ చాలీసా పారాయణం, అన్నదానం వంటి అనేక కార్యక్రమాలు చేపట్టారు. గ్రామస్తుల సహకారంతో జరిగిన ఈ కార్యక్రమం సంప్రదాయబద్ధంగా ఎంతో భక్తి శ్రద్ధలతో కొనసాగింది.
నువ్వు కూడా వెళ్ళన్నా, నువ్వు కూడా వెళ్ళన్నా.
ఆ హనుమంతుల వారు
నువ్వు వచ్చాయన్నా.
హనుమాన్ సీత జాడ హనుమంతుడి వాతావరణంలో చెబుతూ ఉన్నారు.
ముందుగా తెలంగాణ ప్రజలందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
పరీక్ష పెట్టడానికి అక్కడ సురసాగని చేపను ప్రవేశపెట్టారు. అది హనుమంతుల వారి వేగాన్ని అడ్డుకోవడానికి ఎదురు వస్తూ నోరు తెరుస్తూ ఎన్నో ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్న సాక్షాత్తు బ్రహ్మదేవుని వరం పొందినటువంటి దానిని వచ్చి నా కోరికను, నా ఆకలి తీర్చు, నా కోరిక తీర్చు, నీ గురించి ఎదురు చూస్తున్నా అని అంటే హనుమంతుల వారు మాట్లాడుతున్నారు.
తెలంగాణ రాష్ట్రంలో సత్తుపల్లి నియోజకవర్గం సత్తుపల్లి ప్రాంతంలో ఈ హనుమంతుడి దేవాలయంలో ఈ ప్రాంతంలో ఉన్న నృత్య ధర్మకర్తలందరూ కూడా చాలా పెద్ద ఎత్తున హనుమాన్ జయంతి వేడుకలు సత్తుపల్లి ప్రాంతంలో గత కొన్ని సంవత్సరాలుగా నిర్వహిస్తూ ఉన్నారు.
ఓ సురస, నేను శ్రీరాముని యొక్క కార్యార్థమై లంకా నగరంపై ప్రయాణం ప్రారంభించాను. తల్లిని చూసే వరకు నాకు పరిచయం ఎంతో విలువైనటువంటిది.
దానిలో భాగంగా ఈరోజు కూడా చాలా పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం, ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొనటం, అంతా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలు, దేశాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుడు ఆశీర్వాదం, శ్రీరామచంద్రుడు నడియాడినటువంటి ఖమ్మం జిల్లా భద్రాద్రి రాముడు ఆశీస్సులు, అదే అదేవిధంగా హనుమంతుల వారి ఆశీస్సులు ప్రజలందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను.
ఆ తల్లిని దర్శించి శ్రీరామచంద్రుడికి ఆ వార్త తెలియజేసి నీ కోరిక తీరుస్తా, నన్ను మన్నించి పంపించు అంటే ఆ మాటలను లెక్క చేయక హనుమంతుల వారిని మందలించినట్లు చాలా కోపం వచ్చింది హనుమంతుల వారు. హనుమంతుల వారు ఈ సురసను చూశారు. ఇంత నోరు తెరిచేటువంటి రెట్టింపు శరీరాన్ని పెంచారు. ఆయన శరీరాన్ని చూసి ఈమె ఇంకా పెద్దగా నోరు తెరుస్తుంది. ఆమెను చూసి ఇంకా పెద్దగా శరీరాన్ని పెంచారు హనుమంతుల వారు. అలా ఒకరికొకరు పెంచుకుంటూ పోయారు. ఉన్నట్టుండి హనుమంతుల వారు మహావీరాన్ని క్షణకాలం గొప్ప
జై.
బంధువులు, పట్టణవాసులు, హిందూ బంధువులందరికీ కూడా హనుమాన్ జయంతి మహోత్సవ శుభాకాంక్షలు మెట్టాంజనేయ స్వామి ఆలయ కమిటీ ద్వారా తెలియజేస్తున్నాం.
విశేషమైనటువంటి పని ప్రారంభిస్తే ఆ పనిని ఎలా ప్రారంభించాలి, అలా ప్రారంభించడానికి ఏ భగవంతుని ఆలోచనతోటి తన ప్రయత్నాలు ప్రారంభించాలి, ఇవన్నీ తెలియజేసేటువంటి గొప్ప కవి.
ఎంతో అంగరంగ వైభవంగా గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అద్భుతంగా దాతల సహకారంతో ఆలయ కమిటీ ఆధ్వర్యాన ఇంత అంత బొట్టు పెడతా అన్నట్టుగా మెట్టాంజనేయ స్వామి దినదిన అభివృద్ధి చెందుతూ ఎన్నో సేవలు అందించుకుంటూ ఎన్నో కానుకలు, ఎన్నో భక్తులకు ఎన్నో విధంగా చేసుకుంటూ వస్తున్నాం.
అలా హనుమంతుల వారు కూడా భగవాను గర్వమంటే సమానమైనటువంటి పని కాదు. ఒక భగవంతుని పట్టుకోవడానికి సమస్తం అయిపోయినట్టు ఊహించాలి. అటువంటి పని ప్రారంభించినప్పుడు మొట్టమొదట నూరు చూద్దామంటూ సామాన్యమైన జీవితంలో కూడా అడుగుదామంటూ రథాన్ని పట్టుకున్నాడంటే హనుమంతుల వారు.
ఆలయ దేవాలయం ఈ రోజున.
మరి ఏవన భక్త జనాలందరూ కూడా ఈరోజు మళ్ళీ స్పెషల్గా రామకోటి స్తోపనము ప్రారంభమైంది. చుట్టుపక్కల నుంచి వచ్చే రామకోటి కృషి కూడా నిశ్శబ్దం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రాంతకాలం నుంచి ఆంజనేయ అష్టోత్తరము, మంత్రపుష్పము, యజ్ఞ కార్యక్రమాలు, రామకోటి స్తూప నిర్మాణము, ఓపెనింగ్, పురుష విగ్రహము చేయడం జరుగుతుంది. మరి స్వామివారి అనుకున్న కోరికలు తీరుస్తూ స్వామివారి భక్తులందరూ మరి ఆయుష్ ఆరోగ్యంతో ఉంచుతూ లక్ష్మీదేవి కటాక్షం చేస్తూ నిండు నూరేళ్ళ ఆయుష్ చేస్తున్నాడు. మరి అంజన్న అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండాలని ఇటువంటి సేవా కార్యక్రమాలు అందరూ పాల్గొని స్వామివారి అనుగ్రహం పొందవలసిందిగా తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.